హలో అందరికీ, మా పిల్లలకి మార్నింగ్ ప్రోగ్రెస్ కార్డ్ అయితే ఈ స్కూల్లో ఇస్తానన్నారనమాట. అందుకు పేరెంట్స్ కూడా రమ్మన్నారు. ఇంకా నేను మా పిల్లలు అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ప్రోగ్రెస్ కార్డ్ అయితే తీసుకున్నారు. ఇంకా మార్నింగ్ కూడా వీళ్ళు టిఫిన్ చేయలేదన్నమాట. లేయడమే 10 గంటలకు లేసారు. ఇంకా రెడీ అయ్యి ఫాస్ట్గా ఈ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసి ప్రోగ్రెస్ కార్డ్ అయితే తీసుకున్నారు. ఇంక వస్తానే వీళ్ళకి టిఫిన్ పెట్టేసి తర్వాత అయితే వంట చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా అయితే పిల్లలకి ఐస్ క్రీమ్ కావాలన్నారు. ఐస్ క్రీమ్ కోసం అయితే 1 లీటర్ పాలు తీసుకొని కస్టర్డ్ పౌడర్ వేసి ఐస్ క్రీమ్ అయితే చేశాను అనమాట. బయట కొనే పని లేకుండా ఇలా ఈజీగానే ఇంట్లోనే చేసుకోవచ్చండి ఐస్ క్రీము. తర్వాత అయితే బెండకాయలు వంకాయలు వేసి చట్నీ చేశాను అనమాట. చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లకు కానీ రాగి సంగట్లకు కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఈ రెండు ఒకే వీడియోలో ఉన్నాయి. ఫుల్ వీడియో కావాలంటే ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. మీరు కూడా బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోండి. ఐస్ క్రీము డీ ఫ్రిడ్జ్లో పెట్టానో లేదో మా పిల్లలు చూడండి ఎలా చేశారో. డీ ఫ్రిడ్జ్లో ఉండింది తీసి పడేశారనమాట. ఇల్లంతా గందరగోళం చేశారు. ఇదంతా క్లీన్ చేసుకునే వాళ్ళకి నాకు దోలు తీరిపోతుంది.